ఇల్లు లేని నిరుపేదలకు స్థలాలు ఇవ్వాలని ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం డిమాండ్. కాకినాడ జిల్లా జగ్గంపేట గ్రామంలో ఇల్లు లేని నిరుపేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని గురువారం జగ్గంపేట ఎంఆర్ఓ ఆఫీస్ ముందు ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం ధర్నా నిర్వహించి ఎంఆర్ఓకు వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం ఉమ్మడి జిల్లా అధ్యక్షులు వల్లూరి రాజాబాబు, జిల్లా సహాయ కార్యదర్శి సతీష్ మాట్లాడుతూ, ప్రధానంగా జగ్గంపేట గ్రామంలో గత వైసీపీ ప్రభుత్వంలో సుమారు రెండు వేల మందికి ఇళ్ల స్థలాలు కేటాయించిందని, ఇంకా జగ్గంపేట గ్రామంలో సుమారు ఐదు వందల మంది ఇళ్ల స్థలాలు లేని వారు ఉన్నారన్నారు. వీరందరూ కూడా అద్దె ఇళ్లలో ఉంటూ వేలకు వేలు అద్దె కట్టుకుంటూ జీవితం సాగిస్తున్నారని, ఒక్కొక్కింట్లో ఇద్దరు ముగ్గురు కాపురాలుంటూ చాలీ చాలని జీవితం సాగిస్తున్నారని వారు పేర్కొన్నారు. తక్షణమే జగ్గంపేట గ్రామంలో జగనన్న కాలనీని ఆనుకుని ఉన్న స్థలాన్ని వీరికి కేటాయించాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రైతు కూలీ సంఘం నాయకులు కె రామలింగేశ్వరరావు, దేశెట్టి సురేష్, ఎల్ఏ సత్యబాబు, నాగమణి తదితరులు పాల్గొన్నారు.
నేను కడితి సతీష్, ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం జిల్లా సహాయ కార్యదర్శి. ప్రధానంగా గత ప్రభుత్వంలో జగనన్న కాలనీలో ఇల్లు లేని నిరుపేదలకు ఇళ్ల స్థలాలు ఇస్తామని వేలాది మందికి ఇక్కడ ఇంచుమించు రెండు మూడు వేల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చామని చెప్పుకున్నారు గత ప్రభుత్వంలో. కానీ ఈ రోజున ఇంచుమించు జగ్గంపేట గ్రామంలోనే ఐదు వందల నుంచి వెయ్యి మంది ఇల్లు లేని నిరుపేదలు నిరుపేదలు ఉన్నారు. వారందరూ కూడా అద్దె ఇళ్లలో వేలకు వేలు అద్దెలు కట్టుకుంటూ జీవిస్తున్నారు. పైగా ఒక్కొక్క ఇంట్లో ఇద్దరేసి ముగ్గురేసి కాపురాలు ఉంటున్నారు. చాలా ఇబ్బందికరంగా ఉంటున్నారు. మరి ప్రజెంట్ అధిక మెజార్టీతో పొత్తులో భాగంగా అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం ప్రభుత్వం రాజకీయ నాయకులు ఇక్కడ స్పందించి, ఎమ్మెల్యే గారు స్పందించి, అధికారులు స్పందించి వెంటనే ఇల్లు లేని నిరుపేదలకు ఎంతమంది ఉన్నారో అంతమంది కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చి వారి జీవితాల్లో వెలుగులు నింపాలని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం.